Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి akakarakayacurry చేశానండి. నిజంగా చాలా బాగుంది. చేదు ఉండదు కదా ఆకాకరకాయ, అందుకని చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆకాకరకాయలు ఇలా ఉన్నాయండి. ఇవి అరకిలో ఆకాకరకాయలు అనమాట. కొంచెం పరువుకు వచ్చేసాయి. తెచ్చి మూడు రోజులు అయిందండి. అరకిలో ఆకాకరకాయలకి ఇలా రెండు ఉల్లిపాయలు వేస్తున్నానండి. కావాలంటే మీరు మూడు కూడా వేసుకోవచ్చు. రెండు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత అంటే గ్రేవీ కోసం ఇంకొక ఉల్లిపాయ మిక్సీ పట్టుకోండి. మీకు ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొక ఉల్లిపాయ వేసుకొని గ్రేవీ కోసం మిక్సీ పట్టుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆకాకరకాయలని ఇలా కట్ చేసేసుకోవాలి. మీరు పొడవుగా కావాలితే పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నవైనా కట్ చేసుకోవచ్చండి. కట్ చేసిన తర్వాత లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేయాలి. హెల్త్కి మంచిదండి ఆకాకరకాయ కూడా. ఇందులో నాన్ వెజ్ కూడా వేసుకొని పచ్చిరొయ్యలు కానీ కోడిగుడ్డు కానీ వేసుకుని వండుకున్నా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. విత్తనాలన్నీ తీసేసిన తర్వాత మొత్తం అన్నీ ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని నీట్గా కడిగేయాలండి ఒక రెండు సార్లు. ఎందుకంటే ఈ పైన ఈ స్కిన్లో కొంచెం ఇసుక అవి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒక రెండు సార్లు కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. లైట్గా దోరగా పండినా కూడా పర్వాలేదండి, బాగుంటుంది కూర. చూడండి, ఈ విధంగా కడిగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. మీకు ఎంత సరిపోతుంది అనుకుంటే అంత వేసుకోండి, కాకపోతే కొంచెం ఎక్కువ పడుతుంది. నేను గానుగ నూనె వేసానండి, అదే నువ్వుల నూనె వేసాను. నేను ఏ నూనె వేసాను కాదని మీరు అదే వేయాలని పని లేదండి, మీరు వాడుకునే నూనె వేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. నువ్వుల నూనె నురగలు వస్తుంది కదండి, అందుకని ఇలా వస్తుంది. ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఉన్న ఆనియన్ కూడా మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం చిన్న ముక్కలు కట్ చేశానండి ఇవి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల గ్రేవీ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి చూడండి ముక్కలు అనేది. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఆనియన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేయాలండి. కొంచెం డ్రైగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఆనియన్ ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుందండి కూర అనేది.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ పేస్ట్ని ఆనియన్స్లో ఒక రెండు స్పూన్లు వేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ మసాలా కావాలి అనుకుంటే ఒక మూడు స్పూన్లు వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం డ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయి మొత్తం ఇలా ఫ్రై అయిపోవాలి మసాలా అనేది. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో మనం కట్ చేసి పట్టుకున్న ఈ ముక్కలను వేసేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు అలాగే పసుపు వేసుకొని బాగా కలిపేయాలి. ఉప్పు వేసి మగ్గించడం వల్ల ముక్కలు అనేది త్వరగా మగ్గుతాయండి. అందుకని చెప్పి ముందుగానే ఉప్పు వేసేసుకోవాలి. నేను కల్లుప్పు వేసాను. మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. చూద్దామండి ఫైవ్ మినిట్స్ తర్వాత. ఒకసారి చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది కదా. ఇంకా కొంచెం పచ్చిగానే ఉందండి, ముక్కలు అనేవి మెత్తబడలేదు. మళ్ళీ ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉంచి స్టవ్ని మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు పౌడర్ అండి. గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ అంటే తక్కువ వేసుకోండి. నేనైతే మాకు సరిపడే కారం వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. ఇది ఈ విధంగా వండితేనే బాగా రుచిగా ఉంటుందండి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అనేది వేసేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలండి. అలాగని హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతుంది కాబట్టి, కూర మాడిందంటే టేస్ట్ మారిపోతుందని మనకు తెలుసు కదా. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మధ్యలో కలుపుతూ ఉండండి. చూద్దాము ముక్కలు ఉడికాయో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇంకా కొంచెం వాటర్గా ఉంది కదా, చూడండి. ఇలా పట్టుకు చూస్తే ఇలా విరిగిపోవాలి అనమాట. బాగా మెత్తగానే ఉడికాయండి. ఇవి ఉడికినా కూడా ఇలా గట్టిగానే కనిపిస్తాయి, తినేటప్పుడు బాగుంటాయండి. ఇలా ఉడుకుతున్న టైంలో కసూరి మేతి మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. దీనికి బదులు కొత్తిమీర వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది.
చూడండి, ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టకుండానే ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. మీరు కావాలంటే ఈ విధంగా ఉన్నప్పుడు దింపేసుకోవచ్చు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇంకా కొంచెం గ్రేవీ దగ్గరగా అవ్వాలండి, అందుకని చెప్పి నేను ఒక వన్ మినిట్ పాటు ఇలా కలుపుతూ ఉడకనిచ్చాను. చూసారా ఫ్రెండ్స్, నిజంగా మంచి స్మెల్తో మంచి టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది రైస్లో బాగుంటుంది, అలాగే పప్పు సాంబారు దేనికైనా కూడా నంచుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఇది ఆ కాకరకాయలు రేరుగా మనకు దొరుకుతూ ఉంటాయి కదా, దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ ఇలా చేసుకుని తినండి. మామూలు కాకరకాయ తినలేని వాళ్ళు ఈ కాకర ఈ ఆకాకరకాయ తింటే కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. చూసారా, నచ్చితే ఓ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తుంది. Thanks for watching.